Hello everyone, welcome back to Satyanaidu mini vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము రాజస్థాన్కి వచ్చి ఇది మూడో సంవత్సరం అండి. ఈ 2 ఇయర్స్లో మేము ఎక్కడికి తిరగడానికి, ఎంజాయ్ చేయడానికి ఎక్కడికి వెళ్ళలేదండి. కానీ ఈ సంవత్సరం మాత్రం ఇగోండి, ఉదయపూర్లో ఉన్న Fateh Sagar lake and Pichola lake దగ్గరికి అయితే చూడడానికి వెళ్ళామండి. సిటీ ఆఫ్ the lake అంటే ఉదయపూరేనండి. ఎందుకంటే ఈ ఉదయపూర్లో ఎక్కువ సరస్సులు, లేక్స్ అనేవి ఉంటాయండి. చూడండి, ఇదైతే ఫతేసాగర్ లేక్ అండి. ఇక్కడ చూడడానికి, ఎంజాయ్ చేయడానికి వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ వాటర్ వచ్చేసి పారుతుంది కదండి. ఇది ఎప్పుడు ఇలానే ఉండదంటండి. ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే ఇలా వాటర్ అనేది పారుతుందంట. చూడండి, వాటర్ని జనాలు ఎలా చూస్తున్నారో. మా ఆయనకు అడిగానండి, ఈ వాటర్కే ఇంతలా వింతలా చూడాలా అండి అని అడిగితే, ఈ వాటర్ ఎప్పుడూ రాదు, ఇది వచ్చేసి ఇలా ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడే పారుతుందని చెప్పారండి. అప్పుడు నాకు అర్థమైందండి వీళ్ళు ఎందుకు ఇంత వింతలా చూస్తున్నారని. చూడండి చూడండి, ఇక్కడ వాటర్ పైన స్విమ్మింగ్ పూల్ లా వస్తున్నాయి కదా, ఇవి సాయంత్రం అయినప్పుడు మాత్రమే ఆన్ చేస్తారండి. డే టైం అప్పుడు ఉండదంట. సాయంత్రం లైటింగ్స్ ఇవన్నీ ఉండడం వల్ల వ్యూ అయితే చాలా బాగా అందంగా కనిపిస్తుందండి. చూడండి, మేమైతే స్పీడ్ బోట్ ఎక్కేసాము. నాకు స్పీడ్ బోట్ ఎక్కాలంటే ఫస్ట్ అయితే చాలా భయం వేసింది. కానీ అందరూ ఎక్కారు కదా, అందరూ ఉంటుండగా నాకెందుకని భయం అని చెప్పి ఇలా స్పీడ్ బోట్ అయితే ఎక్కానండి. కరెక్ట్గా మేము బోట్ ఎక్కేసరికి అయితే వర్షం స్టార్ట్ అయిందండి. స్పీడ్ బోట్ చాలా బాగుందండి. మరికొద్దిసేపు తిప్పితే బాగుండు అనిపించింది. చూడండి, మా పిల్లలు మా ఆయన అయితే ఇలా ఒంటె ఎక్కారండి. ఒంటె ఎక్కడానికి ఇద్దరు పెద్దవాళ్ళకి ఒక పిల్లవాడికి కలిపి ముగ్గురికి 200 అంట. వీళ్ళైతే ఒంటె ఎక్కి బాగా ఎంజాయ్ చేశారండి. మా పిల్లలు అయితే అస్సలు భయపడలేదు. ఇది వచ్చేసి పిచోలా లేక్ అండి. ఫస్ట్ నాకు ఈ పిచోలా లేక్ దగ్గరికి వెళ్ళగానే ఇదేమంతగా బాగాలేదు, ఎక్కడి కింద తీసుకొచ్చారని అన్నానండి. తర్వాత బోట్ ఎక్కిన తర్వాత నాకు ఒకటి అర్థమైందండి ఈ పిచోలా లేక్ గురించి. ఈ పిచోలా లేక్ కూడా చాలా బాగుంది. ఈ పిచోలా లేక్లో ఒక ప్రత్యేకత ఉందండి. ఇదేంటంటే మనం బోట్ ఎక్కితే ఈ పిచోలా లేక్ గురించి తెలుస్తుంది. చూడండి, వీడియోలో ఈమె ఇక్కడ రాజస్థానీ డ్రెస్ అయితే వేసుకుందండి. ఎందుకంటే వీళ్ళే డ్రెస్ ఇచ్చి ఫోటోలు తీస్తారు, మనమైతే డబ్బులు పే చేయాలండి. మేము కూడా మా పిల్లలకి తీద్దాం అనుకున్నాము. బోట్ ఎక్కిన తర్వాత వచ్చి తీద్దాము అని అనుకుంటే వర్షం పడడం వల్ల తీయలేకపోయామండి. ఇలా ఫోటోలు తీసుకుంటే ఎప్పటికైనా గుర్తుగా ఉంటాయండి, పలానా దగ్గర తీసుకున్నామని. చూడండి, ఇతనైతే వీణ వాయిస్తున్నాడు, చాలా బాగా వాయిస్తున్నాడు. వినడానికి వినసొంపుగా ఉంది కదా. మేమైతే ఫైనల్గా ఇలా జాకెట్స్ వేసుకొని బోట్ అయితే ఎక్కేసామండి. బోట్లో వెళ్ళినప్పుడు ఆ ఫీలింగే వేరు. నేనైతే ఎప్పుడు ఇలా బోట్ ఎక్కలేదండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, బోట్లో వెళ్తున్నప్పుడు ఇదైతే సిటీ ప్యాలెస్ కనిపిస్తుంది. ఆ సిటీ ప్యాలెస్ దగ్గరలో ఒక పడవ ఉంది కదండి. ఆ పడవలో అందరూ ఫారెన్ వాళ్ళే తెల్లగా ఉన్నారనమాట.
సిటీ ప్యాలెస్ కూడా చాలా బాగుంటుందండి. ఈ సిటీ ప్యాలెస్ బయట చూడాలంటే ఒక రోజు సరిపోదు, చాలా టైం పడుతుంది. ఇంతకుముందు మేము సిటీ ప్యాలెస్ చూడడానికి వెళ్ళామండి. ఈ సిటీ ప్యాలెస్ చూసి వచ్చామా, అప్పుడైతే కాళ్ళు అయితే ఫుల్గా నొప్పి వచ్చేసాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బోట్లో వెళ్తున్నప్పుడు జగమందిర్ టెంపుల్ ఒకటి కనిపిస్తుందండి. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ఈ లేక్లో అంటే పిచోలా లేక్లో అది ఒక ఐలాండ్లా కనిపిస్తుందండి. ఈ టెంపుల్ అనేది ఒక 500 సంవత్సరాల నుంచి పాడవకుండా కూలిపోకుండా ఇలా వాటర్ మధ్యలో ఇలాగే ఉందండి. ఈ విషయం నాకు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి, అవునా అని. అందుకే నాకైతే ఈ పిచోలా లేక్ అయితే చాలా నచ్చింది. చూడండి, ఇదేనండి జగమందిర్ టెంపుల్, పాతకాలం నాటి టెంపుల్ అనమాట. ఇంకా ఈ టెంపుల్ చూసేసి బోటు దిగి ఇంటికి వెళ్ళిపోదామని రెడీ అయిపోయామండి. ఆకలి అవుతుంది అంటే ఇలా దారిలో ఆపి వడాపావు తిన్నాము. వడాపావు తిన్న తర్వాత ఇలా cold coffee with ice cream అయితే తిన్నామండి. ఈ రెండు సూపర్ అంటే సూపరు. వడాపావు అందరూ ఒక్కొక్కటి తింటే నేనైతే రెండు తిన్నాను. వర్షం పడుతుంది, ఈ వర్షంలో హాట్ హాట్గా తింటే చాలా బాగుందండి. చూడండి, ఈమె మా ఫ్రెండు, లోకల్ అమ్మాయి, ఇంతకు ముందు కూడా చెప్పాను కదా. వాళ్ళ బాబు, ఆమె ఇంకా మా ఫ్యామిలీ కలిసి ఇలా టూర్కి అయితే వెళ్ళామండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.